ఈ 2 కిలోలే సతాయిస్తుంది అప్పటి నుంచి. టైం అయితే 8:30 అవుతుంది. యాక్చువల్గా ఇది మన ప్రాఫిట్.
ఇది దందరా భాయ్, దందా ఇది.
ఇది మా రైతు బజార్, మా సంగారెడ్డిలో ఉండే రైతు బజార్ అండి. ఇది చాలా చిన్న ఉంటుంది. ఇక్కడ నుంచి ఇదంతా ఇలా ఉంటుంది, ఆ చెట్టు వరకు.
ఇది మనం ఇవాళ వేసినాం మిర్చి, ఒక సంచి అయితే వేసినాం. మిర్చికి దగ్గర దగ్గర ఎంత అయినాయి, బాగానే అయినాయి. రెండు కలిపి ఆలుగడ్డ మిర్చి కలిపి మనకి 3600 అయితే అయినాయి బరాబర్. ఇంగో ఇదైతే market, పబ్లిక్ అయితే ఇంకా ఎవరైతే రాలే. టైం అయితే 3:40 అవుతుంది. ఇప్పుడే పోసినాం మనం, దుకాణం అయితే సెట్ చేసినాం. జస్ట్ రెండే ఐటెంలు ఈరోజు ఇక్కడనే తెచ్చినాం, మా దగ్గరనే సంగారెడ్డి రైతు బజార్లో.
టైం అయితే 6-7 అవుతుంది. మనకు మిలిగింది అయితే ఇది మిర్చి. ఇది ఒక 20 కిలోలు ఉంటుంది మిర్చి. ఆలుగడ్డనైతే అయిపోయింది. ఆలుగడ్డ ఇంకొక 10-15 కిలోలు ఉంటుంది. ఆలుగడ్డ బాగానే డ్యామేజ్ వెళ్ళింది. ఇగో ఇది ఒక 7-8 కిలోలు ఉంటుంది. ఇది మిర్చి కూడా కొంచెం వెళ్ళింది డ్యామేజ్. ఇగో ఇది టైం అయితే 6:30 అవుతుంది. పబ్లిక్ అయితే వస్తున్నారు ఇప్పుడిప్పుడే. మనకి ఇదైతే మిగిలింది మిర్చి. అమ్మేయాలి ఈరోజు ఎట్లనైనా, ఇది కొంచెం అమ్మేస్తే అయిపోతుంది. సో ఈ లాస్ట్ కొంచెం మిగిలింది, కొంచెం అయితే అస్సలు పోతలేదు. ఇది ఒక కిలో 2 కిలోలు ఉంటుంది. ఈ 2 కిలోలే సతాయిస్తుంది అప్పటి నుంచి. టైం అయితే 8:30 అవుతుంది. ఇంకా ఆలుగడ్డలు అయితే కుప్పలు పెట్టేసిన. ఆలుగడ్డ చాలా డ్యామేజ్ అయింది, 10 కిలోల దాకా డ్యామేజ్ వెళ్ళింది ఇవాళ. అయ్యో మిర్చి అయితే 2 కిలోలు ఉంటాయి. ఈ 2 కిలోలే సతాయిస్తుంది అప్పటి నుంచి, పోతలేదు. ఇది అర్ధ కిలో 20 పెట్టినా సరే పోతలేదు. కొంచెం అమ్మేసుకొని వెళ్ళిపోవాలి ఇంకా ఇంటికి. market అయితే మొత్తం అయిపోయినట్టే లెక్క. ఇవ్వండి పబ్లిక్ అయితే మ్యాక్సిమం వస్తలేరు, ఇంకా అయిపోయింది ఇంకా market. హాయ్ గాయ్స్, ఇక మనం ఇంటికి అయితే వచ్చేసినాం. ఇగో ఇది మన ప్రాఫిట్. ఈరోజు అస్సలు అనుకోలేము, ఈరోజు అమావాస్య కాబట్టి market బోయినపల్లి అయితే బంద్ ఉండే. మనం ఈరోజు రైతు బజార్కి పోయినాం కాబట్టి మా రైతు బజార్కి పోతే మనకు అంత పడి రాదు. ప్లస్ దాంట్లో రేట్లు బాగానే ఎక్కువ ఉంటే మాల్ కూడా అంత మంచిగా ఉండదు. కానీ ఈరోజు బై మిస్టేక్లా ఏదో మనకు ప్రాఫిట్ అయితే వచ్చింది. మాల్ కూడా అంత ఆలుగడ్డనైతే 10 కిలోలు ఖరాబ్ వెళ్ళింది. అయినా సరే మనకు ప్రాఫిట్ అయితే వచ్చింది. మనం ఈరోజు 3600 చేసినాం మాలు. మనకి ఇవి ఎంత ఉన్నాయి, 1600 ఉన్నాయి. 1600 ప్లస్ ఆన్లైన్ ఏమో 200, ఎంత 300 పడ్డాయి. ఎంత 1900, 1900 ప్లస్ ఇవి ఎన్ని ఉన్నాయి? 90 రూపాయలు ఉన్నాయి. 1990 రూపాయలు వచ్చినాయి. 10 రూపాయలు తక్కువ 2000 అయితే ప్రాఫిట్ వచ్చింది మనకి ఈరోజు. అమావాస్య రోజు మనకి 2000 అయితే ప్రాఫిట్ వచ్చింది. అనుకున్నది అయితే వచ్చింది. మనం ఈరోజు కూడా ప్రాఫిట్ కొడదామని అనుకున్నాము, ఏదో ఇంటికాడ ఉండకుండా. యాక్చువల్గా ఇది మన ప్రాఫిట్ 1990 రూపాయలు అయితే వచ్చినాయి. ఈరోజు అమావాస్య రోజు ప్రాఫిట్ అయితే రాదనుకున్నా, కానీ వచ్చినాయి. అంతే, లక్ కలిసి వచ్చింది ఈరోజు. మరి రేపైతే బోయినపల్లికి పోదాం. రేపు మండే, రేపు బోయినపల్లికి అయితే పోదాం. పోయి మాల అయితే వేసుకుందాం. రేపు కూడా 2-3 రకాలు వేసుకుందాం అంతే, ఎక్కువ వద్దు. వేసుకొని ప్రాఫిట్ అయితే కొడదాం. రేపు కూడా తొందరగా అమ్మేసుకొని, కొన్ని తెచ్చుకొని తొందరగా అమ్మేసుకొని ఎక్కువ ప్రాఫిట్ కొట్టడానికి ట్రై చేద్దాం. ఓకేనా, బాయ్.